గుడ్. సార్ మనకి అక్షయ పాత్ర లెక్క. అక్షయ పాత్ర అంటే మీకు తెలియదులే. ఒక్కసారి హెల్ప్ అడిగితే ప్రతి మంత్ హెల్ప్ చేస్తారంట మనకు. ఒకసారి క్లాప్స్ కొట్టండి, thanks చెప్పండి సార్కి. ఎవరు చేస్తారు చెప్పండి? ఒకసారి అయితే ఒకసారి చేయడమే ఎక్కువ. అలాంటిది ప్రతి మంత్ మనం అడగను కూడా లే. అడగకుండానే ఆ, ఇస్తున్నందుకు సార్ మీరు అక్షయ పాత్ర లెక్కే సార్. ఓకే, ఆ, చెప్పాల్సినవన్నీ సార్ వాళ్ళు చెప్పేశారు. ఇంకొక చిన్న మీ నేమ్ మీద ఒక చిన్న ఇది సార్. మామూలుగా పురా ఆ, పురాణాలను ఎత్తుకుంటే అర్జునుడు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటారంట. ఎవరైనా వచ్చి నాకు ఈ విధంగా ప్రాణ సంకటం ఉంది, వెంటనే వచ్చి హెల్ప్ చేయాలంటే పరిగెత్తుకొని తన దగ్గర ఉండే విల్లు ఎత్తుకొని పోయి చంపుతారంట. ఆయనకు విద్య వచ్చు, కానీ ఆయన చేతిలో ఉండే విల్లు అంటే ధన్- ధ- ధనుస్సు, అది లేకపోతే ఆయన ఎవరికి హెల్ప్ చేయలేరు. అలాంటి పేరు పెట్టుకున్న మీరు చాలా గ్రేట్ సార్. ధనుష్ అని పెట్టుకోండి. నాకు తెలిసి మీ మదర్ ఫాదరు మా బిడ్డ పెద్ద అయితే ఈ విధంగా ఎంతో మంది హెల్ప్ చేస్తారు, అందుకే మా బిడ్డకి ఆ అర్జున్ చేతిలో ఉండే ధనుస్సు లాగా ఉండాలా అనేసి ఆ పేరు పెట్టినట్టున్నారు sir. Thanks a lot sir. Thanks for coming to school sir. Thank you sir.